హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. నాకు సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా మిస్ అవ్వకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ ఈవినింగ్ ఏం చేశాను, ఇంకా కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో చేశాను. ఇంకా నేను టీ అయితే పెడుతున్నాను కదా, ఇది మార్నింగ్ టీ అండి, ఈవినింగ్ పెడుతున్నా. మార్నింగ్ తాగిన తర్వాత ఈవినింగ్కి కొంచెం మిగిలింది. సో ఈవినింగ్ మళ్ళీ కొన్ని పాలు పోసి మళ్ళీ మరగబెడుతున్నాను అనమాట. పక్కన మిన్ను కోసమని పాలు పెట్టిన, ఇది టీ మా కోసము అని చెప్పి మరగబెడుతున్నా. మార్నింగ్ ఎందుకు వేస్ట్ చేయడం చెప్పండి, అందుకని మళ్ళీ అదే మార్నింగ్ ఉంటే ఈవినింగ్ తాగేస్తాం కదా, సో నేను అదే విధంగా చేస్తున్నాను అనమాట. ఈ మధ్య వీడియోస్ పెట్టడానికి వీలు అవ్వట్లేదండి, ఇంట్లో అస్సలు బాగుండట్లేదు ఎవ్వరికి, అందుకోసమని వీడియోస్ అయితే పెట్టట్లేను. ఇంకా మాకైతే ఇద్దరికి కొంచెం కొంచెం ఛాయ్ వచ్చింది. మిన్నయ్య కోసం అయితే పాలైతే పోసేసిన. ఇంకా నేను క్యాప్సికము, ఆలు ఇంకా టొమాటో చేద్దాము అనుకుంటున్నా. ఇది కొద్దిగా ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. అసలు తినాలనిపించట్లే, ఇంట్లో అసలు బాగుండట్లేదు అని చెప్పినాను కదా. అదే ఏంటంటే ఫస్ట్ పిల్లలకి ఫీవర్ అండి, తర్వాత మళ్ళీ వాళ్ళకి తగ్గింది, వాళ్ళకి తగ్గిందో లేదో మళ్ళీ నాకు ఫీవర్ వచ్చింది ఒక 3 డేస్. 3 డేస్ తర్వాత ఒక డే గ్యాప్ ఇచ్చినాం అనుకుంటా, అంటే వినాయకుని పెట్టిన థర్డ్ డేకి జ్వరం వచ్చింది. మేము 3 డేస్ పెడదాము వినాయకుడిని అనుకున్నాం కదా, సో 3 డేస్కి అయితే తీయలేదండి మేము మా ఇంట్లో. అప్పటికి ఫీవర్గానే ఉండింది, అందుకోసమని 3 డేస్కి అయితే తీయలేదు. ఇంకా 5 డేస్ కాస్త 6 డేస్కి అయిందనమాట మా ఇంట్లో వినాయకుడిని తీయడము. ఇంకా అప్పటికి ఫీవర్తోనే ఉండింది, కానీ చాలా రోజులు అట్లాగే పెట్టుకోవద్దు కదా అని చెప్పి 6 డేస్కి తీసినాము. సో ఇట్లా తీసిన తర్వాత నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డేకి మళ్ళీ మా వారికి ఫీవర్ వచ్చిందండి. తనకి రావడం కూడా ఇప్పటికి 3 డేస్ అవుతుంది అనుకుంటా. సో ఒకరికి తప్పించి ఒకరికి, ఒకరికి తప్పించి ఒకరికి, ఇంట్లో అందరికీ ఫీవర్ వచ్చేసిందండి. అందుకని చెప్పి డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేను. ఇంకా నాకైతే కొంచెం తొందరగానే తగ్గిపోయిందండి ఫీవర్. అండ్ బయట టాబ్లెట్స్ మాత్రమే వాడిన, హాస్పిటల్కి అట్లా అయితే ఏం వెళ్ళలేదు. కానీ మా వారికి అయితే హాస్పిటల్కి అయితే చూపించినాము. కానీ మార్నింగ్ వస్తుంది, మళ్ళీ ఈవినింగ్ వరకు తగ్గుతుంది, మళ్ళీ నైట్ వస్తుంది, అట్లా వస్తుందన్నమాట. సో నైట్ అయితే ఇంకా గ్లూకోజ్ అయితే పెట్టించినాము. సిరి తెలుసు కదా మీకు అందరికీ, అంటే మా ఫ్రెండ్స్కి, అక్క వాళ్ళకైతే కొంతమందికి అయితే తెలుసు సిరి ఆల్ ఫ్యాషన్స్ అని. తను మా మరదలే అనమాట. సో తను ఇవాళ వచ్చింది, వచ్చి తను ఈవినింగ్ గ్లూకోజ్ అయితే పెట్టేసింది అనమాట. ఇంకా కొంచెం బెటర్ అనుకో, మార్నింగ్ వరకు అయితే ఓకే అయిపోతుంది అనుకున్నాము.
ఇంకా నేను క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నా. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచలేదండి, రెడీమేడ్ అయితే తీసుకున్నాము. అయితే ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే నాకు ఇష్టం కదా, కానీ ఈసారి నాకు ఫీవర్ రావడంతో ఇంట్లో సరుకులు అట్లాగే ఉండిపోయినాయి. ఇంకా ఏది పనులు అయితే అసలు ఏమీ చేయలేదు, కొన్ని ఎక్కడివక్కడనే ఉండిపోయినాయి. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది, చదురుకోవాల్సింది చాలా ఉన్నాయి. కానీ ఇంక ఇప్పుడు అన్నీ ఏం పెట్టుకోవట్లేదండి, మళ్ళీ అలసిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొన్ని కొన్ని మాత్రమే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నాను కదా, క్యాప్సికమ్ ఆలు ఈ రెండు వేసేసి ఫ్రై చేస్తున్నా. అసలు ఏమీ తినాలనిపించట్లేదండి. ఫీవర్ వచ్చినప్పుడు కొంచెము రైస్ తినకుండా అవాయిడ్ చేయాలి. కాకపోతే తనకి రైసే తినాలనిపిస్తుందంట. ఇంకా చపాతీ చేసినా, ఉప్మా చేసినా, రవ్వ అంటే దొడ్డు రవ్వతోని అట్లా చేసినా కూడా ఏమీ అంత మంచిగా తినట్లేదు, ఆ అన్నమే తినాలనిపిస్తుందంట. ఇంకా సరే ఇంకా కొంచెం అన్నం తింటే పర్లేదులే అని చెప్పి తినమని చెప్తున్నాము. అందుకోసమని ఏది టేస్టీగా అనిపిస్తే ఏది అనిపిస్తే అది చేస్తున్నాము. ఇంకా ఈ క్యాప్సికమ్ అయితే వేసేసినా కదా, ఇందులో కొంచెం మగ్గించుకుంటున్నా నేను. కొట్టిన కారం పొడి ఉంటుంది కదా, ఎండుమిరపకాయలతోని మనం దంచుతాం కదా, మొత్తము అల్లం వెల్లుల్లిపాయలు వేసి ధనియాలు వేసి అన్నీ వేసి దంచుతాం కదా, అట్లా కొట్టిన కారం పొడి తినాలనిపిస్తుందంట. కానీ ఇప్పుడు ఇంట్లో అయితే లేదు అది. యాక్చువల్గా అయితే ఇప్పుడు ప్రతిసారి ఉంటుండే, కానీ ఈసారి లేదు, లేనప్పుడే తినాలనిపిస్తుందేమో. ఇంకా అందుకని జస్ట్ కారం అయితే నేను పోపు వేసిన, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి ఒకటి ఎల్లిపాయలు ఒక 2-3 వేసి వాటిని కొంచెం దంచి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన. కానీ అది కొంచెమే తిన్నాడు, అంత టేస్టీగా అనిపించట్లేదేమో, ఇంకా చాలు అని చెప్పేసిండు. అందుకోసమని ఈ క్యాప్సికమ్ తింటా చెయ్యు అన్నాడు. తనకి క్యాప్సికమ్ ఆలు ఓకే తినగలుగుతాను అని అంటే సరే అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకా మగ్గింది కదా, తర్వాత నేను ఇందులో అయితే టొమాటోస్ అయితే వేసుకున్నా. ఇట్లా అయిపోయింది కదా, కొంచెం ఉడికిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఆ తర్వాత నేను సాల్ట్ యాడ్ చేసుకుంటా, మనకు కావాల్సినంత కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇందులో కారం అయితే ఎక్కువైతే ఏం యాడ్ చేయను. అయితే హెల్దీ అంటారు క్యాప్సికమ్ కర్రీ, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. నాకైతే ఇంతకు ముందుకు తినకపోతున్నాయని ఇప్పుడైతే కూరగాయలు అయితే అన్నీ అలవాటు చేసుకుంటున్నా, అన్నీ తింటున్నాము ఇంట్లో. ఇంకా మిన్నయ్యకు కూడా పప్పు పెడుతుండే ఎక్కువగా, డైలీ పప్పు చారు చేస్తుండే, ఏదో ఒక కర్రీతో పాటు పప్పు చారు చేస్తుండే. కానీ ఇప్పుడు మిన్నయ్య కూడా అన్ని కూరగాయలు తింటున్నాడు. ఇంకా తన కోసం సపరేట్ అంటూ ఏం చేయట్లేదు, ఇంకా తను కూడా ఇవే తింటున్నాడు. కాకపోతే అందుకోసమని కొంచెం తక్కువ ఇస్తున్నాం కారము. ఇంకా కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసేసి కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ కంప్లీట్గా డ్రై అయిపోతే అన్నంలో తినడానికి రాదు, తనకి చపాతీ తినడానికి కూడా రాదు అని చెప్పి కంప్లీట్గా డ్రై చేయకుండా కొన్ని వాటర్ వేసుకున్నా. ఇంకా అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత దింపేసుకుంటాను అనమాట.
ఇంకా చింతపండు చారులాగా తినాలనిపిస్తుంది అని అంటే ఇంకా నేను చింతపండు చారు కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా చింతపండు చారులో కొంచెం కొత్తిమీర వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకోసం అని అది కూడా చేస్తున్నా. ఇంకా రైస్ అయితే వండుతున్నా. ఇంకా చాలామంది రైస్ వంపకుండా ఉడకబెట్ట తినాలి, వంపితే మొత్తం ప్రోటీన్స్ అన్నీ పోతాయి అని అంటారు. కానీ ఉడకబెడితే ఎందుకో కొంచెం తిన్న ఫీలింగ్ అయితే ఉండదండి మాకు. కొంచెం అన్నం అయితే వంపుతాము మేము, అంటే అన్నం అంటే గంజి వంపుతాము, గంజి వంపి అన్నం చేస్తాను అనమాట. డైరెక్ట్గా అయితే ఉడకబెట్టను. ఇప్పుడు ఒకసారి బగారా రైస్కి అట్లా వెజిటేబుల్ రైస్కి మాత్రమే అట్లా చేస్తాం కదా, అది మాత్రమే అట్లా ఉడకబెడతాం. మామూలుగా అయితే డైలీ గంజి అయితే వంపేస్తాను అనమాట. ఇంకా ఇది చారు కోసం పోపు వేస్తున్నా. ఇంకా హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుంటాం కదా, అట్లా పచ్చి పులుసు వేస్తే బాగుంటుంది. పచ్చి పులుసు అప్పుడప్పుడు ట్రై చేస్తాం, కానీ ఇంకా తనకి పోపు వేయాలి, పోపు వేస్తేనే తింటాడనమాట చారు. డైరెక్ట్గా పచ్చి పులుసు లాగా చేస్తే తినడు. ఇంకా అందుకని పోపు అయితే వేస్తున్న, జీలకర్ర ఆవాలు వేసుకుంటాం కదా, సో పచ్చికాయలు అయితే వేసుకుంటున్నా. ఇవి కొన్ని పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే కనుక మనం కారం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, కానీ నేను తక్కువ తక్కువనే తీసుకుంటున్నా అని చెప్పినా కదా, మిన్నయ్య కూడా తింటాడని చెప్పి అందుకోసమని కొన్ని తీసుకున్నా. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నా. ఇవి ఎక్కువ తీసుకుంటే పొడి కారం తీసుకోవాల్సిన అవసరమే ఉండదు, కానీ ఇంకా మొత్తం కంప్లీట్గా అయితే ఏం తీసుకోవట్లేదు కదా నేను, పొడి కారం కూడా యాడ్ చేసుకుంటా, అందుకోసమని పచ్చిమిర్చి తక్కువనే తీసుకున్నా. ఇంకా తర్వాత నేను కరివేపాకు అయితే వేసుకున్నా. కరివేపాకు అయితే టేస్ట్ అయితే మంచిగా వస్తుంది కదా. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు వేయాలి, కానీ నేను మర్చిపోయాను అనమాట. అప్పటికప్పుడు హడావిడిలో చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వంట చేస్తూ ఉన్నాను కదా, ఆ హడావిడిలో మర్చిపోయాను అనమాట, వేసుకోలేదు. ఇంకా తర్వాత పసుపు వేసుకొని కొంచెం ఎండుమిర్చి వేసుకున్నా. అవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం అయితే పోసులు అయితే వేసేసుకుంటున్నా. ఇంకా ఇట్లా డైరెక్ట్గానే చేతితోనే తీసేసుకుంటా నేను, సపరేట్ సపరేట్ అని ఇట్లా ఏం చెయ్యను, ఒకటేసారి ఇట్లా తీసేసుకొని చేసేసుకుంటా. ఇంకా ఆ తర్వాత ఇందులో నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటా. వాటర్ యాడ్ చేసుకోకపోతే పుల్లగా ఎక్కువ ఉంటుంది కదా, మొత్తం గుజ్జు చిక్కగా అనిపిస్తుంది కానీ పుల్లగా ఎక్కువ ఉంటుంది, అసలు రైస్లో తినలేము. అందుకోసమని వాటర్ అయితే యాడ్ చేసుకుంటా, కొంచెం పలచగానే చేసుకుంటా. ఇంకా కొత్తిమీర క్యాప్సికమ్ కర్రీకి తీసాను కదా, సో అది కొంచెం అందులోదే కొంచెం తీసుకున్నాను అనమాట. అందులో కొంచెం ఇందులో కొంచెము వేసుకున్నా. కొత్తిమీర వేస్తే కూడా చింతపండు చారు టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.
ఇంకా ఇందులో నేను ఒక ఉల్లిగడ్డ యాడ్ చేసుకున్న. అది పోపులో ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా కట్ చేసి చింతపండు చారులో డైరెక్ట్గా వేసేసుకున్నాను అనమాట. ఇట్లా వేసుకుంటే పోపులో ఫ్రై అయిన దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇట్లా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇది మొత్తం ఇట్లా ఒకసారి కలుపుకుని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా, సాల్ట్ వేసుకోకుంటే అసలు తినలేము కూడా. సో సాల్ట్ అయితే వేసుకున్నా, అదైతే స్కిప్ అయిపోయింది చెప్తున్నాను. ఇంకా ఇది ఒకసారి మరిగించుకుంటాం కదా, మరిగించుకొని దింపేసుకోవడమే. కారం కూడా యాడ్ చేసుకున్నాను నేను కొద్దిగా, అది కూడా స్కిప్ అయిపోయింది ఇందులో. ఇంకా నేను చేసింది సాయంత్రంకి నేను చేసింది చూపిస్తున్నాను అనమాట. రైస్ అయితే చేసేసిన కదా, ఇంకా క్యాప్సికమ్ కర్రీ కొంచెం ఫ్రై కర్రీ కూడా కాదు, కంప్లీట్గా డ్రై ఫ్రై కూడా కాదు, మామూలుగా ఫ్రై లాంటిది. ఇంకా తర్వాత ఇది చింతపండు చారు, ఆ తర్వాత చట్నీ మార్నింగ్ది. అంతే అండి.